ముందర తాకుతుంది, ఆపేయి ఆపేయి. ముందర తాకుతుంది, ఆపేయి ఆపేయి.
మావాడు రివర్స్ కూడా తీస్తుండు, నేను ఓన్లీ స్ట్రైట్ ఒకటే తీస్తా.
నేను ఉల్టా నేను ఉల్టా.
వాటమ్మా what is this అమ్మా?
మస్తు చాలా నేను షూటింగ్ పోయేటప్పుడు కూడా తడుచుకుంటా పోయేటోని, తడుచుకుంటూ వచ్చేటోని, తడుచుకుంటా పోయేటోని, తడుచుకుంటూ వచ్చేటోని. మళ్ళీ అమ్మేసిన పాపం. షాప్ కోసం ఇచ్చింది మా అమ్మ నాకు, షాప్ కోసం ఇచ్చింది మా అమ్మ నాకు.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Welcome back to our channel Sandeep vlogs.
ఇవాళ వీడియో ఏంటి అంటే తెలుసు కదా, ఆల్రెడీ అన్న అయితే ఒక రీల్ అయితే పెట్టిండు. ఇప్పుడైతే అన్న తీసుకొస్తుండు, దూరం ఉందని చెప్పేసి అన్న ఒక్కటే వెళ్ళిండు, తీసుకొస్తుండు. ఇప్పుడైతే దారిలో ఉన్నాడు. ఇప్పుడైతే మనమైతే కేక్ అయితే తీసుకొస్తున్నాము. కేక్ తీసుకొచ్చి స్వీట్ అయితే తీసుకొద్దాము, అంటే సెలబ్రేట్ చేద్దాము. వచ్చిన తర్వాత చూద్దాం ఎట్లా ఏంది ఏంది అనేది చూద్దాం. ఇప్పుడైతే కేక్ తీసుకురానికి అయితే పోతున్నాము. అప్పటిలోపు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
లైక్ చేయండి గాయస్, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, ఎట్లుందో చెప్పి కామెంట్ చేయండి. Okay bye. ఒకటి పీసా? ఎంతన్నా పీస్ ఒకటి?
Eighty rupees
eighty రూపీసా? వద్దు, ఎయిటీ రూపీస్ వద్దు, వద్దు, ఎయిటీ రూపీస్ వద్దు
guys.
అన్న. న్యూ కార్ అని చెప్పేసి రాయరు అన్న దాని మీద, new car.
New
అది లేదు, ఎనభై రూపాయలు అంటే ఏ నుంచి?
అయ్యా కొంచెం ఒక కేక్ కొనిచ్చే అంత ఒక పీస్ అది పేస్ట్రీ.
లేదు, వద్దు వద్దు.
చూడండి గైస్ ఎంత ఘోరం.
ఎనభై రూపాయలు ఏందనుకుంటున్నావు? ఎనభై రూపాయలు ఏందనుకుంటున్నావు?
నేను ఇట్లా ఉంటే వంద ఉంటా,
సో గాయస్, ఇప్పుడైతే మా చెల్లె కార్ నడుపుతుంది.
ఇట్లా ఉంటే వంద ఉంటా నేను.
నీకు బండి అని వచ్చా మమ్మీ, నేను నేర్పిస్తా. సో గాయస్, ఇప్పుడైతే మనం అయితే కేక్ అయితే తీసేసుకున్నాము. ఇంటికి పోయి అయితే అన్న వస్తుండు. కేక్ ఇంకా ఇది చూపి మమ్మీ,
గులాబ్ జామ్
గులాబ్ జామ్ అయితే తీసుకుంటున్నాము. అంటే స్వీట్కి, అంటే కేక్ కూడా స్వీటే కానీ అది ఈ పేడ అది స్వీట్లు అవి లేవంట, అందుకే అని చెప్పేసి ఇది తీసుకున్నాము.
అంతే.
జర నోరు తీపి చేసుకొని కానీ.
అరే అది కావాలంటే ఏంది మమ్మీ? ఎనభై రూపాయలు ఏడు నుంచి వస్తాయి ఫ్రెండ్స్? ఒక్క మాట చెప్పుర్రి మీరు. ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు
ఏడికెళ్ళి వస్తాయి? ఫోన్ పేకి వెళ్ళొస్తాయి, ఫోన్ పేకి వెళ్ళొస్తాయి, ఫోన్ పేకి వెళ్ళొస్తాయి, వస్తాయి.
నా ఫోన్ పేకి వెళ్ళి వస్తాయా? నేను కొట్టా కదా. అయిపోయిందా అన్న? పట్టుకో
కేక్ కొనుక్కోలేం కొనుక్కోలే.
పట్టుకో మమ్మీ, ఇగో తీసుకో.
నేను
కేక్ కొనియకపోతే గిట్లే చేస్తావా?
మరి
సరే నీకు ఎన్ని కొనిపించలే మమ్మీ నేను, ఎన్ని కొనిపించలే మమ్మీ నేను నీకు?
ఫస్ట్ టైం ఫస్ట్ టైం అడిగిన ఒక కేక్ మేము
అయితే గాయస్ నేను అయితే చాలా అయితే కొనిపించిన కానీ మా చెల్లి ఒప్పుకుంటలేదు.
గేరేలు ఇటు తిప్పుకో మొత్తం మొత్తం ఇటు తిప్పు.
అమ్మాయి అంటుంది, అమ్మాయి అంటుంది.
మా వెనక పోగల, వెనక తాకుతుంది మళ్ళా. ముందర తాకుతుంది, ఆపేయి ఆపేయి. ముందర తాకుతుంది, ఆపేయి ఆపేయి.
ఏడా
అవ్వ ఆడ తాకుతుంది,
రైట్ తీసుకో, దాక్తుంది.
ఆడ ఆటోకి తాకుతుంది. ఆపేసి ఆపేసి రోడ్డు మీద అన్న, రోడ్డు మీద తీసుకొని.
అరే బచ్చే తీ,
బచ్చక్ సీట్
మా మా తమ్మునికి హైటే సరిపోతలేదు.
తీయి తీయబుద్ధి అయితే లేదా?
Super super.
అమ్మ బాబాయ్ మేము సరిపోతలే.
ఓకేనా? అయితే మేము చెప్పరా సందీప్.
నేను ఇప్పుడు చెప్పలేను, నేను ఇప్పుడు చెప్పలేను.
అయితే గైస్ మాకు కొనాలని ఎప్పటి నుంచో ఉంటుండే, సో ఫైనల్గా కొనేసినాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇట్లా కొట్టేసి అన్న చెప్పన్న ఏం చేయాలి?
తిప్పు బ్రో, ఏం కాదు ఏం కాదు, అటు తిప్పు, రైట్ తీసుకో, కొంచెం ముందు పోని, ముందు పోనిచ్చి రైట్ తీసుకో స్లోగా
ఇవి దగ్గర దగ్గర ఉన్నాయన్నా?
పోనీ, ఇంకా ముందు పోని, ముందు పోనిచ్చి తిప్పుకో. ఇప్పుడు టర్న్ తీసుకో, పోనీ.
అయితే మా మా తమ్ముడు డ్రైవింగ్ క్లాస్కి పోయి వదిలే దాన్ని వదిలే వదిలేస్తే
ఆపిపోతున్నావేంది?
అన్న గుంతలు ఉన్నాయి మమ్మీ.
ఇట్లా పోతుందా ఇంటికి?
వద్దా?
రైట్ ఉంది, పోనీ. ఇటు సైడ్, ఇటు సైడ్ నుంచి తీసుకో.
ఏడ గుద్దుతారు అమ్మ ముఖం చూడు ఎట్లా అయింది. మాట్లాడరా సందీప్.
గైస్ అంటే నేను డ్రైవింగ్ స్కూల్ చేసిన తర్వాత ఏ కార్ నడపలే.
Left left
first మన కారే నడపాలని చెప్పి ఉండే, మన కారే నడుపుతున్నా మన కారే నడుపుతున్నా. చాలా హ్యాపీగా ఉంది.
ఇదేనా వెళ్ళు.
మాట్లాడరా, టైం వేస్ట్ కానీ.
అరే డ్రైవింగ్ చేయాలి.
గైస్ నేను ఎట్లా నేను ఎట్లా నడుపుతున్నానో కామెంట్ చేయండి గైస్. అంటే ఇప్పుడు చాలా రోజులు అయింది కదా.
నువ్వు మాట్లాడు మమ్మీ.
చాలా హ్యాపీగా ఉంది ఈ సీట్లో కూర్చో ఈ సీట్లో కూర్చో.
అందాల పసిపాప అన్న.
సో కంగ్రాచులేషన్స్, మంచిగా నడుపు, నువ్వు కూడా నేర్చుకోవాలి.
డాడీ మా డాడీ చూస్తుండు, చెప్పు మమ్మీ. డాడీ చూస్తుండు.
గాయస్ మా డాడీ చూస్తుండు గాయస్, రమ్మంటే రాలేదు కానీ ఎదురుగా చూస్తుండు మా కోసం. డాడీ గుద్దు. అమ్మా
నడుపుతావా డాడీ? నడిపే, ఏం కాదు.
నడపండి నడపండి, ఏం కాదు. ఈ సీసీ రోడ్డే ఉంది కదా మంచిగా.
కూర్చో అన్న, కూర్చో. కూర్చోమంటున్నానే. రివర్స్ దీనికి వెనక కనుకో సందీప్, సీట్ ఇట్లా ఇట్లా సీట్ వెనక కనుకో.
డాడీ చేతి
మరి ఓపెన్ ఉంటుంది. అంటే అప్పుడప్పుడు లోపల అడగాలని చెప్పి, అంటే వర్షం పడితే డైరెక్ట్ లోపల వస్తాయి అట్లా.
కొంచెం ముందు పోనీ ఆడ.
ఒక్క నిమిషం.
చెప్పు మమ్మీ.
ఇక నెక్స్ట్ నేనే,
మావాడు రివర్స్ కూడా తీస్తుండు, నేను ఓన్లీ స్ట్రైట్ ఒకటే తీస్తా.
నేను ఉల్టా నేను ఉల్టా.
వాటమ్మా what is this అమ్మా?
కెమెరా కనిపిస్తుంది చూడు నీకు.
మా అమ్మ చూస్తుంది, మా అమ్మ ఆపురా ఆపురా అంటుంది.
త్రీ డీ కదా అనేది
త్రీ డీ మొత్తం కనిపిస్తుంది.
గైస్ చూడండి గైస్, మేమైతే త్రీ డీ అయితే చూస్తున్నాము. నేను నేను త్రీ త్రీ
అంటే అంటే
ఇప్పుడు కార్ని పక్కన అన్ని కనిపిస్తాయి డాడీ.
ఇక ఇక మమ్మీ కూడా కనిపిస్తుంది ఇక.
అవునా
అవునా,
మా మమ్మీ నువ్వు కెమెరాలో వస్తానా మరి మేము
త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇక మొత్తం అంతా.
మొత్తం గల్లీ కూడా కనిపిస్తుంది. ఆడ గల్లీ.
ఆటో కదా
కనబడతావు నువ్వు ఇలా, కనబడతావు నువ్వు ఇలా. ఏ మమ్మీ అవా
తీసేసిన కదా అయ్యో. సరే ఓకే బంద్ చేయాలా?
డాడీ దా నువ్వురా.
ఇప్పుడు లెక్క కూడా అయిపోయిందా?
ఉంటుంది కొట్టు.
పెట్టుకోవాలా మనం?
బంద్ అది డాడీని కూర్చోమంటున్నావా?
అంటే
స్టార్ట్.
దొంగ రాత్రి వచ్చాడు వీడు. రెండు రోజులు చూసి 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 చూసి
మొత్తం సంతకాలు మా అమ్మనే పెట్టి, మొత్తం సంతకాలు మా అమ్మనే పెట్టింది. అయితే నేను మస్తు రోజుల నుంచి అలా అనుకుంటుండే, కారు ఉంటే బాగుంటుంది, కారు ఉంటే బాగుంటుంది. మస్తు చాలా నేను షూటింగ్ పోయేటప్పుడు కూడా తడుచుకుంటా పోయేటోని, తడుచుకుంటూ వచ్చేటోని, తడుచుకుంటా పోయేటోని, తడుచుకుంటూ వచ్చేటోని. ఎంతైనా బండి కూడా చాలా కష్టపడి చేసిర్రు, కొన్నాం. కానీ ఆ కష్టంలో ఇదో కష్టం. సో మంచిగా అయితే కారు కొనుక్కున్నాం. మీ అందరి ఆశీర్వాదాలు. మా అమ్మ ప్రార్థన చేస్తుంది ఇప్పుడు. చేస్తావా మదర్?
ఇటేటడుతారు.
ప్రతి అంటే మేము ఏది కొన్నా ఏమంటారు, మీ సపోర్ట్ ఉండాలి, దేవుని సపోర్ట్ ఉండాలి. సో దేవుని ఎప్పుడు నాకు ఉంటుందని కోరుకుంటున్నా. సో మీది కూడా ఉండాలని కోరుకుంటున్నా. చెప్పమ్మా, కార్ లేనప్పుడు ఎట్లెట్లుండే చెప్పు.
అరే నేను బస్కైనా పోయి వచ్చేదిరా మంచిగా, నీకే కష్టం. పోయినసారే కారు కొంటా అనుకున్నా కానీ పైసలు తక్కువనే కానీ కొంచెం సంవత్సరం అవుతుంది కదా.
సంవత్సరం పోయినసారే వచ్చేటిది, అయితే ఇక పోయినసారి కొనలేదు ఇక. సో బంగారం కొన్నా,
బంగారం కొన్నాడు అప్పుడు పాపం నాకే.
మళ్ళీ అమ్మేసిన పాపం. షాప్ కోసం ఇచ్చింది మా అమ్మ నాకు, షాప్ కోసం ఇచ్చింది మా అమ్మ నాకు.
మళ్ళీ తెస్తాడు కానీ
గైస్ విన్నారా? ఇగో ఏంది
మళ్ళీ తెస్తావు కానీ అంటాను.
నెక్స్ట్ నేనే గైస్ నేర్చుకున్నది కారు.
అన్నా విన్నావా అన్న? ఏమంటుంది మమ్మీ?
ఏంటిది?
ఏమంటుంది?
నేనేం చేస్తా అంటే చక్కగా పోయి గుద్దుతా. మా చెల్లి ఏం చేస్తుంది అంటే మొత్తం కార్ని తిప్పుతుంది అటు ఇటు. మా చెల్లి ఏం చేస్తుంది అంటే మొత్తం కార్ని తిప్పుతుంది అటు ఇటు. అంటే కొద్ది గొప్ప డ్రైవింగ్ వచ్చిందంటే సందీప్ గానికి, ఎందుకంటే వాడు క్లాసెస్కి పోయిండు. క్లాసెస్కి పోయినాక కూడా ఎవరిని కూడా ఏ కార్ ఎప్పుడు అడగలేదు. అంటే నడపాలని ఒక కుతూహలం ఉంటుంది, ఎందుకంటే డ్రైవింగ్ నేర్చుకున్నాక ఒక ఏదైనా నడపాలి, అది నడపాలి, ఇది నడపాలని ఉంటుంది. ఏ రోజు కూడా నేను చాలామంది ఫ్రెండ్స్ది కారు తెస్తా, ఇంటి ముంగట ఆపుతా. ఏ రోజు కూడా ఒక ట్రయల్ ఇయ్యి, ఒక రౌండ్ వేసుకొని వస్తా అని మా తమ్ముడు ఏ రోజు అడగలేదు. ఇప్పుడు వేసుకొని పోతాడు ఎటంటే అటు.
ఫస్ట్ ఫస్ట్ నడపాలి, మనదే నడపాలని అనుకున్నా, మనదే నడిపి నేర్చుకున్నాక.
అట్లా.